Hello friends, welcome to my channel. ఈరోజు వీడియో ఏంటంటే మనం phlox plants and sunflower plants, gazania plants, dianthus plants, ఈ 4 ప్లాంట్స్ మనకి ఫ్లవర్స్ అనేవి బాగా రావాలంటే ఏ సీజన్లో మనం సీడ్స్ నాటాలి అండ్ ఆల్సో సాయిల్ ఎలా తీసుకోవాలి ఏంటి అనేది కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో చూపిస్తానండి. వీడియోని అసలు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ఫస్ట్ డయంతస్ ప్లాంట్ అండి. ఈ ప్లాంట్ మనకి ఫ్లవర్స్ అనేవి మనకి చల్లగా ఉన్నప్పుడు అంటే డిసెంబర్లోనే మనకి బాగా వస్తాయండి. వాటికి అసలు ఎండ అనేది ఉండకూడదండి. మనకి చల్లగా ఎంత చల్లగా ఉంటే ఫ్లవర్స్ అనేవి అంత బాగా వస్తాయండి. సో మనం సీడ్స్ అనేవి అక్టోబర్లో నాటుకుంటే మనకి డిసెంబర్కి ప్లాంట్ అనేది రెడీ అవుతుందండి. ఫ్లవర్స్ కూడా ఆ టైంకి బాగా వస్తాయండి. దీనికి నేను సాయిల్ ఎలా తీసుకున్నానంటే ఒక 60% సాయిల్ అండ్ ఆల్సో 40% కంపోస్ట్ తీసుకున్నానండి. మీరు ఏ కంపోస్ట్ తీసుకున్నా పర్వాలేదు. నేనైతే ఇక్కడ కిచెన్ కంపోస్ట్ యూస్ చేశానండి మొత్తం అన్నిటికి కూడా. సో ఈ విధంగా అయితే వచ్చాయండి. నెక్స్ట్ వచ్చేసి phlox ప్లాంట్ అండి. ఈ phlox ప్లాంట్ అయితే మనకి ఇది కూడా మనకి చలిగా ఉన్నప్పుడే వస్తుందండి. అంటే డిసెంబర్లకి మనకి ఫ్లవర్స్ అనేవి బాగా వస్తాయండి. ఇది కూడా మనం అక్టోబర్లోనే సీడ్స్ పెట్టుకుంటే డిసెంబర్కి ఫ్లవర్స్ అనేవి బాగా రెడీ అవుతుందండి. సో చూడండి ఇక్కడ మనకి ఎంత బాగా వచ్చిందో ఫ్లవరింగ్ అనేది, మంచి మంచి కలర్ అండి. ఈ పింక్ కలర్ చూడండి ఎంత బాగుందో. Pink, white, purple and red అన్ని కలర్స్ కూడా చాలా బాగా కలిసి అయితే వచ్చిందండి. నేను ఇక్కడ మిక్స్డ్ కలర్ సీడ్స్ అయితే పెట్టానండి. సో అందువల్ల ఇన్ని కలర్స్ అనేవి బాగా వచ్చిందండి. చాలా గుత్తులు గుత్తులుగా అయితే ఫ్లవర్స్ అనేవి వచ్చాయండి. వీటికి కూడా నేను కంపోస్ట్ అనేది నేను కిచెన్ కంపోస్ట్ యూస్ చేశానండి. వచ్చేసి gazania plant అండి. ఈ ప్లాంట్ కంప్లీట్గా మనకి సన్ అనేది ఉండాలండి. అంటే బాగా ఎండల్లోని ఎంత ఎండ ఉంటే అంత బాగా ఫ్లవరింగ్ అనేది ఉంటుందండి. అంటే మనకి సమ్మర్లో ఫ్లవర్స్ అనేవి కాస్తాయి కాబట్టి మనం నవంబర్ ఎండింగ్కి మనకి సీడ్ అనేది పెడితే మనకి జనవరి ఎండింగ్కి మనకి ఫ్లవరింగ్ అనేది వస్తుందండి. నేనైతే అలాగే పెట్టాను. సాయిల్ వచ్చేసి సేమ్ అండి, 60% సాయిల్ అండ్ 40% కంపోస్ట్ అయితే తీసుకున్నానండి. ఇది కంపల్సరీ బాగా ఎంత ఎండ ఉంటే అంత బాగా ఫ్లవరింగ్ అనేది ఉంటుందండి. నేనైతే మిక్స్డ్ కలర్ తీసుకున్నాను, చూడండి ఎంత బాగా వచ్చిందో. నెక్స్ట్ వచ్చేసి సన్ఫ్లవర్ ప్లాంట్ అండి. దీనికి కూడా కంపల్సరీ ఎండ అనేది ఉండాలండి. అంటే ఇది కూడా మనకి సమ్మర్ ప్లాంటేనండి. సో మనం దీని సీడ్స్ కూడా మనం నవంబర్ ఎండింగ్ కల్లా పెట్టుకుంటే మనకి జనవరి ఎండింగ్ కల్లా మనకి ఫ్లవరింగ్ అనేది బాగా ఉంటుందండి. దీనికి కూడా నేను సాయిల్ వచ్చేసి మామూలుగా 60% సాయిల్ అండ్ 40% కంపోస్ట్ అయితే తీసుకున్నానండి. నేను ప్రతి ఫ్లవర్స్కి కూడా 60% సాయిల్ అండ్ 40% కంపోస్ట్ అండి. ఎలాంటి నేను కోకోపిట్లు యూజ్ చేయలేదండి. సో ఈ విధంగా అయితే వచ్చాయండి. మీకు ఈ వీడియో నచ్చితే మాత్రం చిన్న లైక్ చేసండి. Please subscribe my channel.